ప్రపంచంలో జనాభా ఎక్కువగా ఉన్న టాప్ 10 నగరాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మన భారతదేశం నుండి ఎన్ని నగరాలు టాప్ 10లో ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేస్తారని, అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. టాప్ 1 టోక్యో సిటీ, జపాన్, జనాభా సంఖ్య 3.71 కోట్లు. టాప్ 2 ఢిల్లీ, భారత్, జనాభా 3.38 కోట్లు. టాప్ 3 షాంఘై, చైనా, జనాభా 2.99 కోట్లు. టాప్ 4 ఢాకా, బంగ్లాదేశ్, జనాభా 2.40 కోట్లు. టాప్ 5 సౌ పౌలో, బ్రెజిల్, జనాభా 2.28 కోట్లు. టాప్ 6 కైరో సిటీ, ఈజిప్ట్, జనాభా 2.26 కోట్లు. టాప్ 7 మెక్సికో సిటీ, మెక్సికో, జనాభా 2.25 కోట్లు. టాప్ 8 బీజింగ్ సిటీ, చైనా, జనాభా 2.21 కోట్లు. టాప్ 9 ముంబై సిటీ, భారత్, జనాభా 2.16 కోట్లు. టాప్ 10 ఒసాకా సిటీ, జపాన్, జనాభా 1.90 కోట్లు. ఇక భారతదేశం నుండి కోల్కతా 1.55 కోట్ల జనాభాతో టాప్ 17లో ఉంది. అదేవిధంగా బెంగళూరు 1.40 కోట్ల జనాభాతో టాప్ 22లో ఉంది. అదేవిధంగా మన హైదరాబాద్ 1.10 కోట్ల జనాభాతో టాప్ 32లో ఉండడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.